అండి అందరికీ welcome to Sandy Collections. ఇది వచ్చేసి మీకు లగేజ్ బ్యాగ్ అండి. మనం సూట్ కేసులో కొన్ని పీసెస్ పెట్టుకోగా ఇంకా ఎక్స్ట్రాస్ ఉంటాయన్నమాట. మళ్ళీ పెద్ద బ్రీఫ్ కేసులో తీయడం అంటే కష్టం. ఇలాంటివి ఉంటే చక్కగా మీకు సూట్ కేస్ హ్యాండిల్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేసేయడమే అనమాట. ఇలా ఫోల్డబుల్లో వస్తుంది. చాలా మంచి క్వాలిటీలో ఉంటుందండి. Water proof material. Okay, ఇక్కడ వచ్చేసి మీకు ఒక జిప్ కూడా ఇచ్చేసారు, ఒక చిన్న పౌచ్ లాగా జిప్ ఇచ్చేసారు. ఇది ఏదైతే ఉందో దీనికి హ్యాండిల్స్ని అటాచ్ చేసేయడమేనమాట. మీకు చూపిస్తాను ఎలా అనేది చూడండి. మంచి వెయిట్ని కూడా బేర్ చేస్తుంది. చాలా మంచి క్వాలిటీలో ఉందండి. ఇంపోర్టెడ్ పీస్, కొరియన్ పీస్, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో one ninety nine rupees only. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇలా ఉంటుంది బ్యాగ్ వచ్చేసి, సూపర్ క్వాలిటీ. ఒకరు ఇద్దరు చక్కగా వాళ్ళ బట్టలు పెట్టుకొని ట్రావెలింగ్కి కూడా బాగుంటుంది అనమాట. జర్నీస్కి, టూర్స్కి సూపర్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి. ఇంకా పడతాయండి దీంట్లో. నేను ఆల్మోస్ట్ ఇప్పటికీ సిక్స్ పేర్స్ డ్రెస్సెస్ పెట్టాను, త్రీ పీస్ సెట్స్. ఇంకా స్పేషియస్గానే ఉంది. ఓకేనా? Thank you.